హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేను సాయి చిత్ర థియేటర్ నుంచి భద్రకాళి సినిమా చూసుకొని బయటకు వచ్చాను అనమాట. సో మీకైతే ఇప్పుడు జెన్యున్గా రివ్యూ ఇవ్వబోతున్నాను. తెలుగు ఆడియన్స్కి బాగా పరిచయం ఉన్న తమిళ నటుల్లో మల్టీ టాలెంటెడ్ నటుడు విజయ్ ఆంటోనీ కూడా ఒకరు అని చెప్పుకోవచ్చు. సో వినూత్న సినిమాలతో అలరిస్తూ వస్తున్న విజయ్ ఆంటోనీ నుంచి లేటెస్ట్ చిత్రమే భద్రకాళి. సో మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూసేద్దామా? Welcome to shoot and show, నేను మీ ప్రిన్స్ విజయ్ని. సో ఈ భద్రకాళి కథ విషయానికి వస్తే, సెక్రటేరియట్ లో ఒక మీడియేటర్ గా పనిచేసే కిట్టు అంటే మన హీరో ఉన్నాడు కదా విజయ్ ఆంటోనీ, తన ఇన్ఫ్లుయెన్స్ తో బికార్ని కుబేరుడిగా చేయగలడు, ఒక ఎస్ఐని కానిస్టేబుల్ గా కూడా మార్చగలడు. ఇలా ఎంతో మంది పవర్ఫుల్ వ్యక్తుల్ని కిట్టుకి ఏ పని అయితే ఆ పనికి తగ్గ మూల్యం చెల్లించుకుంటూ వస్తారనమాట మొత్తానికి ఈ సినిమాలో. మరి ఇంతలా ప్రభావం కలిగి ఉన్న కిట్టు దేశానికి ప్రధాని కావాలి అనుకుంటున్న ఒక రాజకీయ వ్యూహకర్త అభ్యంకర్ శంకర్ అంటే సునీల్ కృపాలని ఒక యాక్టర్ ఉన్నారనమాట. సో ఆ భారీ స్కామ్ లో ఒక లింక్ కావడం అనేది దేశాన్ని అయితే షేక్ చేస్తుంది. సో ఇలా అందరితో మంచి కనెక్షన్లు ఉన్న కిట్టు ఎందుకు వారికి శత్రువుగా మారాడు? అసలు ఈ కిట్టు ఎవరు? అతను నిజంగా అవినీతి పరుడా? తన ఎజెండా ఏంటి అనేవి తెలియాలంటే మీరు నేరుగా సాయి చిత్రాకి వచ్చి ఈ సినిమా చూడాల్సిందే. సో మొత్తానికైతే భద్రకాళి సినిమాలో నాకు నచ్చిన ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ చిత్రం తాలూకా ఆరంభం చూసే ఆడియన్ అయితే కట్టిపడేసే విధంగా మొదలవుతుందన్నమాట. ఇలా ఇంట్రెస్టింగ్ స్టార్ట్ తర్వాత కథనం అలా ఒక లేయర్ లోకి వెళ్లే కొద్దీ మరింత గ్రిప్పింగ్ గా మారడం అనేది ఇంప్రెస్ అయితే మిమ్మల్ని అయితే బాగా చేస్తుంది. నాకైతే భలే చేసింది. మంచి డైలాగ్స్ లో అదే రీతిలో ఉత్సుకత నెలకొల్పే ఇంట్రెస్టింగ్ సన్నివేశాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ కథనైతే భలే ఎంగేజ్ గా సాగిస్తుంది అనమాట. అలాగే విజయ్ ఆంటోనీ నుంచి కథా కథనాల పరంగానే కాకుండా నటుడుగా కూడా ఈ సినిమాకి తాను మెప్పించారని చెప్పుకోవచ్చు. సో తన పాత్రలోని పలు షేడ్స్ ని తాను బలంగా ప్రజెంట్ చేశారు. అలాగే శైల్ మురుగన్, సునీల్ కృపానిలు తమ పాత్రలో సాలిడ్ పర్ఫార్మెన్స్లు అందించారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. తమ పాత్రలకి మంచి రక్తి కట్టించారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇక వీరితో పాటుగా ఇతర ముఖ్య నటులు తమ పాత్రలో అయితే ఇంప్రెస్ అయితే బాగానే చేశారు. కాకపోతే ఇక వీటితో పాటుగా ఈ సినిమాలో పలు సన్నివేశాలు ఆడియన్స్ లో మంచి ప్రభావం అయితే చూపించాయి. అదే విధంగా రాజకీయాల కోసం ఒక ముసలాయన వివరించిన విధానం సన్నివేశం అయితే ఈ సినిమాలో స్కామ్ రివీల్ చేసిన సన్నివేశం, కిట్టు పైన కొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ సినిమాలో మంచి ఇంపాక్ట్ అయితే చూపిస్తాయి అనమాట. సో అలాగే ఈ భద్రకాళిలో నాకు నచ్చిన మైనస్ పాయింట్స్ ఏంటంటే ఈ సినిమాలో చాలా వరకు మంచి ఇంప్రెస్ చేసే అంశాలు ఉన్నప్పటికీ కొన్ని లోపాలు కూడా ఉంటాయన్నమాట. సో కథనం ఒకంత సీరియస్ గా ఉన్నప్పటికీ పలు సన్నివేశాలు వాటిలో డీటెయిలింగ్ పరంగా మాత్రం మరింత అటెన్షన్ అంటే ఈ తరహా చిత్రాలకు అవసరం ఉంటుంది కాబట్టి, కానీ అది ఈ సినిమాలో మిస్ అయిందని నాకు అనిపిస్తుంది. అలాగే ఇంటర్వెల్ బ్యాక్గ్రౌండ్ లో కూడా సినిమాలో మరీ అంత ప్రభావితం కనిపించదు. సో వీటితో పాటుగా సినిమాల్లో కొన్ని బలమైన పాత్రలకి ఆ నటులు కూడా అంతగా సూట్ కాలేదనిపిస్తుంది. ఇక నటుడు తృప్తి రవీంద్ర పాత్ర పూర్తిగా డెవలప్ చేయకుండా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇలా పలు బలహీనతలు ఈ సినిమాలో కొంచెం సూక్ష్మంగా మీకైతే కనిపిస్తాయి. సో ఇక టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే ఈ సినిమాలో ఈ చిత్రంలో నిర్మాణ విలువలు అయితే భలే ఉంటాయి. విజయ్ ఆంటోనీ సంగీతం కూడా అందించారనమాట. తను స్వయంగా మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు. తన స్కోర్తో సినిమాలో మంచి ఇంట్రెస్ట్ అయితే కల్పించారు. సో అలాగే సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ వర్క్స్ ఈ చిత్రానికి భలే ఉంటాయి.
ఇక దర్శకుడు arunprabhu విషయానికి వస్తే తాను పొలిటికల్ థ్రిల్లర్ ఒక శంకర్ స్టైల్లో డిజైన్ చేసుకున్నట్లు అనిపిస్తుంది అనమాట మనకి. అప్పటికి మంచి ఆసక్తికర కథనం, ఇంప్రెస్ చేసే స్క్రీన్ ప్లేతో డిజైన్ చేసుకోవడం చాలా బాగుంటుంది. అలాగే చిన్న లోపాలు ఉన్నాయి కానీ ఓవరాల్ గా తన వర్క్ అయితే సూపర్ గా ఉంది. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ భద్రకాళి మూవీ చిత్రం అక్కడక్కడ ఆకట్టుకునే రివెంజ్ పొలిటికల్ డ్రామా అని చెప్పొచ్చు. విజయ్ ఆంటోనీ షైన్ అవ్వగా దర్శకుడు సినిమాని నడిపించిన విధానం కూడా భలే ఉంది. సో ఎక్కువ పాత్రలు అక్కడక్కడగా గాడి తప్పినట్టు అనిపించిన కథనం వంటి ఎలిమెంట్స్ అయితే కాస్త నిరాశపరుస్తాయని చెప్పుకోవచ్చు. కానీ ఒక పొలిటికల్ థ్రిల్లర్ లాంటి సినిమాలు ఇష్టపడేవారు ఈ సినిమాని అయితే ఖచ్చితంగా అయితే మెప్పిస్తుంది. మిగతా ఆడియన్స్ అయితే తక్కువ అంచనాలు పెట్టుకొని పోతే బెటర్ అనిపిస్తుంది. సో ఇలాంటి రివ్యూలు మీకు నచ్చినట్లయితే మన షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రివ్యూలతో మీ ముందుకు వస్తాను. This is Prince Vijay. Bye.